మరి రాగద్వేషాలు గురి కాకుండా ఎలా కుదురుతుంది? ఒకడికి 10 మంది పిల్లలు కొంతమంది చచ్చిపోతారు, కొంతమంది బతుకుంటారు, కొంతమంది ఎక్కువ తక్కువలు ఉంటాయి. ఎక్కువ తక్కువ ఉన్నప్పుడు మళ్ళీ వస్తాయి కదా. అప్పుడు నీకన్నా వేరుగా ఒక జ్ఞానం ఉందంటే ఈ జ్ఞానం కన్నా ఆ జ్ఞానం పెద్ద జ్ఞానమా, చిన్న జ్ఞానమా, సమాన జ్ఞానమా? నీకన్నా పెద్ద జ్ఞానం అయితే ఆ పెద్ద జ్ఞానం నువ్వు ఉండబట్టేగా వచ్చింది. నీతో సమాన జ్ఞానం రెండు ఉండవుగా. నీకన్నా తక్కువ జ్ఞానం అంటే ఇంకా దాని పని ఎందుకు? కానీ రెండు జ్ఞానాలు, రెండు గమనికలు, రెండు శబ్దాలు, రెండు భావాలు, రెండు ఉనికిలు లేనే లేవు అని అనుభవంలో గ్రహించి ఈ యొక్క రాకపోకలతో ఉండేటువంటి దేహధర్మాల అనుబంధాలు అన్నీ కూడా యాజ్ it ఈజ్గా నీకు నీవే సహజంగా నీ ఎరుక దృష్టితో నువ్వు ఉన్నంతనే అట్లుండుటే స్థిరమైన ఆనందంతో నిర్విషయంగా సాకారంగా ఉన్నా నిరాకారంగా ఉన్నా ఏ రకంగా ఉన్నా కూడా నీ ఎరుక అనుభూతితో స్వయం అస్తిత్వంతో సత్యాంత పరిపూర్ణ మౌన స్వయం తృప్తితో నువ్వు ఉంటూనే దేహధర్మాన్ని ఇప్పటిదాకా చేసిన విధంగానే వ్యవహార జ్ఞానంలో అన్ని రకాల అందరినీ కూడా విమర్శించకుండా ప్రేమతో చూస్తున్నట్టుగా ఈ దేహం ఎప్పటికైనా చచ్చిపోయింది కాబట్టి చచ్చిపోతుంది రోజు, నిద్ర లేదు వస్తుంది, మనిషి వెళ్తుంది వస్తుంది, బుద్ధి లేదు వచ్చి పోతుంది, అన్నీ మారుతున్నాయి. ఆ మార్పులు ఏంటి? పరమాణువులుగా అవుతాయి. పరమాణువులు మార్పు ఏమవుతుంది? మళ్ళీ పరిణామంలో వస్తువులు అవుతాయి. వస్తువులు ఇది అంతా పరిణామం సిద్ధాంతం. దీనిలో లోతుగా లేకన్నా అనుభవంలో ఉన్న దాన్ని గ్రహించి ఊరకు ఉన్నట్లయితే అదే చాలు.